భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండలంలోని కోటంచ గ్రామంలో గల శ్రీ కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు అత్యంత కనుల పండువగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా శుక్రవారం రాత్రి నిర్వహించిన స్వామివారి పెద్ద రథోత్సవంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, పద్మ దంపతులు పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యే దంపతులకు ఆలయ అర్చకులు, గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆలయం ఎదురుగా పెద్ద రథం వద్ద ఎమ్మెల్యే దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టారు. అనంతరం పెద్ద రథాన్ని లాగి రథోత్సవాన్ని ప్రారంభించారు. అనంతరం ఆలయంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు చేశారు.
దయచేసి అందరూ కూడా తాడు బయటికి పంపించాలి. దయచేసి అందరూ తాడు బయటికి పంపించాలి. తాడు వెడల్పు ఉండాలి. లోపల లోపల ఉన్న వాళ్ళని తాడు బయటికి పంపించాలి. కొంచెం వెడల్పు జరగండి, అందరు ముందుకు జరగండి.